Pawan Kalyan fan following next లెవెల్లో ఉంటుందన్నది మనందరికీ తెలిసిన విషయమే. ఆయనపై అభిమానులు చూపే ప్రేమ ఎప్పుడూ ఎల్లలు దాటుతుంటుంది. ఈ కోవలోకి వస్తారు పిఠాపురం నియోజకవర్గంలోని అమీనాబాద్ కు చెందిన దాడిచెర్ల లక్ష్మణరావు. పవన్ ఎమ్మెల్యేగా గెలిస్తే బెజవాడ కనకదుర్గమ్మ ఆలయానికి సైకిల్ పై వస్తానని మొక్కుకున్నారాయన. దీంతో పవన్ గెలవడం, ఆపై డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టడంతో లక్ష్మణరావు ఆనందానికి అవధులు లేకుండా పోయింది. దీంతో తను దుర్గమ్మ తల్లికి మొక్కుకున్న మొక్కులు తీర్చుకోవడానికి సైకిల్ పై బయలుదేరారు. కొత్తపల్లి, పిఠాపురం, సామర్లకోట, అనపర్తి, రాజమండ్రిల మీదుగా లక్ష్మణరావు విజయవాడకు చేరుకోనున్నారు.
సేన జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన.
అమీనాబాద్ నుంచి ఇక్కడ pawan kalyan గారు పోటీ చేస్తున్నారని, ఆయన నగ్గాలని దుర్గమ్మ తల్లికి సైకిల్ మీద వస్తానమ్మా దుర్గమ్మ తల్లి, ఆయన నగ్గించమ్మ తల్లి అని మొక్కున్నానండి. ఆయన నగ్గారు, ఆయన కోరిక నేను నెరవేరుస్తున్నాను. అలాగే పిఠాపురంగా మండలాలు ఎన్ని ఉన్నాయి, అందరూ కూడా చాలా మంది బాగుండాలి. pawan kalyan గారు కూడా వర్క్లు అవి కూడా అన్ని అలా చేయాలి. పేదవాళ్ళు కూడా బాగా చూడాలి. మా లాంటి పేదవాళ్ళని కూడా మీరు బాగా చూడాలండి pawan kalyan గారు అని అందుకు విజయవాడ సైకిల్ యాత్ర చేస్తున్నాను. మాది యానం నియోజకవర్గం. అశోక్ గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ కార్యకర్తనండి నేను. గత అశోక్ నగ్గినప్పుడు మొన్న విజయవాడ వెళ్ళాను.